ఆయన ఆ యొక్క ఆ వ్యక్తి తను వ్యవహరిస్తున్న ఆ వ్యవహారాన్ని బట్టి తనకి కొన్ని నిక్నేములు ఇచ్చారు కొంతమంది. అయితే ఈరోజు ఈ జాన్ పాల్ అనే వ్యక్తిని చూసుకుంటే ఇతడు నీతిమంతుల మీద నిందలు మోపటమే ఇతని పని, ఇతని వృత్తి. ఎందుకు అంటే మరి గత కాలాలలో మరి రెండు నెలల కింద పగడాల ప్రవీణ్ గారు హత్య చేయబడ్డాడని కొన్ని కోట్ల మంది ప్రజలు పోరాడుతూ ఉంటే ఇతడు మతోన్మాదులకి కొమ్ముగాసి మతోన్మాదులు ఇసిరేస్తున్న ఎంగిలి మెతుకులని ఆశించి, ఏమండి, ఫస్ట్ కొంచెము సేపు ఎవరో ఒక స్త్రీ ఆమె ఎప్పుడో పెట్టిన క్లిప్పుని విడుదల చేసి అక్కడ మత భేదాలని సృష్టించాడు. ఏమండి, ఈ భేదములు కల్పించే వానికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పమని తీతు రాసిన పత్రిక మూడు పదిలో స్పష్టంగా ఇలాంటి వ్యక్తుల గురించి రాయబడి ఉంది. సరే, ఇంతవరకు దీన్ని ఉంచితే పక్కన పక్కన ఉంచొద్దు, మీ హృదయంలో తీసుకోనండి. అయితే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి నీతిమంతుల మీద నిందలు ఎందుకు మోపుతున్నాడు అని పరిశీలిస్తే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి మరి ఎక్కడ మనకి కనిపిస్తాడు అంటే ఇలాంటి వ్యక్తి రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదే వచనములో ఒకడు ఉన్నాడు. ఈ జాన్ పాల్కి సంబంధించిన వాడే. ఇక్కడ దేమా అనేవాడు ఒకడున్నాడు. ఇతడు ఈ లోకమును మీద ఆశ పెట్టుకొని లోకానికి తను తన ఆత్మని అమ్మివేసుకున్నాడు. ఇది బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. బైబిలు మనకి పరిశుద్ధ పౌలు దేమా గురించి మనకి చెప్పాడు. ఇప్పుడు ఈ జాన్ పాల్ అనే వ్యక్తిని ఈ దేమాతో పోల్చుకోవాలి. ఎందుకంటే ఈ దేమా అనేవాడు ఎలాగైతే ఈ లోకమును సేవించి దేవుని మార్గము నుండి తప్పిపోయాడో, ఈ యొక్క జాన్ పాల్ అనే వ్యక్తి కూడా మతోన్మాదులకి అమ్ముడు పోయి మరి ధనాభిక్ష కోసం ఒకటి ప్రాణ భయముతో, మరొకసారి ప్రాణ భయము ఒక పక్క, ధనాభిక్ష ఒక పక్క, ఈ జాన్ పాలు నడుస్తున్న ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా తనకి ఆ నిక్కునేములు రావటానికి కారణము. ఎందుకు అంటే ఇతడు ఎక్కడికెళితే అక్కడ ఎటు గాలి తోలితే అటు తిరుగుతూ ఉంటాడు. మతోన్మాదులకి ఇతను వారు వేస్తున్న ఎంగిలి మెతుకులకి ఆశ పెట్టుబడి, ఆశ ఆ ఆశ కారు రూపంలో మార్పు చెందింది. ఈరోజు ఇలాంటి జాన్ పాలు కొద్ది టైం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడినోడు కాదు. దేవును దేవుని ఆజ్ఞని, దేవుని మాటని సేకరించిన వారు వీరు కారు. ఎందుకంటే వీరు దేవుని మాట సేకరిస్తే ప్రాణం పోయినా కూడా ఎల నుండి వెనక్కి పోరు. ఈ జాన్పాలు మరణ భయంతో మతోన్మాదులతో చేతులు కలిపి ఒక నీతిమంతుని మీద నిందా ప్రచారము చేశాడు. ఇతను వృత్తి ఏంటంటే ఎక్కడ నీతిమంతులు ఉంటారో చూస్తాడు. నీతిమంతులు అంటే ఎవరంటే పెద్ద పెద్ద దైవ సేవకులు, వారి యొక్క సాక్ష్య జీవితాలను బట్టి కట్టిన సంఘాలు ఒక పక్క విస్తరణ జరుగుతూ ఉంటే మరొక పక్క ఈ అవినీతిమంతులు నీతిమంతుల మీద నిందా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇలాంటి అవినీతిమంతుల మాటలు మరి ప్రేమైన నా సమాజమా, నా భారతదేశ ప్రజలారా వినవద్దు. ఈ
లారెన్స్ లాగానో లేకపోతే ప్రభుదేవ లాగానో ఆ రేంజ్లో ఊహించకండి. డాన్సర్ అంటే ఇప్పుడు ఒక పాటలో హీరో హీరోయిన్ డాన్స్ చేస్తుంటే వెనకాల ఒక రెండు వందల మంది డాన్స్ చేస్తుంటారే, ఆ రెండు వందల మందిలో పదో వరుసలో తొమ్మిదో వ్యక్తిలాగా డాన్స్ చేస్తుంటారు అనమాట. మీకు అర్థమైందా? ఏదో సినిమాలో డాన్స్ చేస్తారు గతంలో కానీ ఇమ్మీడియట్గా మీరు ప్రభుదేవనో లారెన్స్నో ఇలాంటి వాళ్ళు ఊహించేసుకోకండి. హీరో హీరోయిన్ ముందు డాన్స్ వేస్తుంటే వెనకాల రెండు వందల మంది డాన్స్ చేస్తుంటారు అర్ధ కిలోమీటర్ దూరంలో. ఆ రెండు వందల మందిలో పదో వరుసలో తొమ్మిదో వ్యక్తిగా డాన్స్ చేసేటువంటి అంత ఫేమస్ డాన్సర్ అనేటువంటి వ్యక్తి గతంలో ఏది ఏసుకో నమ్ముకోకుండా, ఏసుకో నమ్ముకోవడం కాదు, క్రైస్తవులకు వచ్చి అడుగు తినడానికి ముందు ఈ వ్యక్తి అలా డాన్సర్గా పనిచేశాడంట. అయితే ఇప్పుడు క్రైస్తవులకు వచ్చిన తర్వాత క్యాబ్రీ డాన్సర్గా మారాడు. క్యాబ్రీ డాన్సర్ అంటే తెలుసా మీకు? తెలిస్తే మనసులో పెట్టుకోండి, తెలియకపోతే మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే చాలా చండాలంగా ఉంటుంది. దాడి, ఎంత దాడి చేస్తున్నారంటే కొన్ని వేల ఫోన్లు అంటే రోజుకి ఎంత దాడి. కొన్ని రోజుల పాటు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నా నా వల్ల. ఎందుకంటే ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట. నా తెలుగు అడుగుతాను, ఏ విధమైన క్రైస్తవం మీరు అసలు? బయట వెక్కిరించబడుతుందేమోనని సత్యం కోసం నిలవబడి బయట వాళ్ళకి అడ్డుపడుతున్నా వద్దు, మనం ఆలోచించాలన్నా ఇటువైపు క్రైస్తవులు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా? నన్ను ఎందుకు ఇన్ని అభాండాలు, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత పర్సనల్ గా దాడి చేస్తారంట. నా తెలుగు అడుగుతాను.
ఏ విధమైన క్రైస్తవులు మీరు అసలు? శత్రువును ప్రేమించమని బైబిల్ చెప్తే, దోషులకు ప్రతి ప్రతిదోషం చేయకూడదని బైబిల్ చెప్తే, హింసించే హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తే, ఇదేంట్రా ఇది ఇంత పర్సనల్ దాడి చేస్తున్నారేంట్రా? ఏ విధమైన క్రైస్తవులు మీరు? గాడిదలు పెరిగి పెరిగి నెత్తి మీద వెంట్రుకలన్నీ ఊడిపోయాయి, బట్టతలు వచ్చింది, ఇంకా సిగ్గు శరం లేదట్రా దరిద్రులరా. ఈ లోఫర్ మాట్లాడటము, కింద ఉన్నటువంటి డాఫర్ గాళ్ళంతా కామెంట్ రాయడం, అవునా అలా పెళ్లి జరిగిందా, ఎలా పెళ్లి జరిగిందా, మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేకూడి మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా దరిద్రుడా? మీ ఎక్కడ ఏమన్నా తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాను నేనేమన్నా? ఎరా జాషువా డేనియల్ చేకూడి మీ అమ్మని ఏమన్నా తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకున్నానా దరిద్రుడా? దరిద్రులరా, ఇచ్చిన లెగసీ దరిద్రం, ఆయన వారసత్వం దరిద్రం, పోరంబోకులరా. క్రైస్తవులు మీరు. మర్ర వీడి ఛానల్ పేరు యేసు సన్నిధి అంట. మరి ఎందుకురా యేసు పేరును చెడగొడతారు? యేసు సన్నిధా, వాడేమో తండ్రి సన్నిధా, ఇదరా ఎక్కడరా నిజాయితీ? ఎక్కడ నిజాయితీ అనేది అర్థం ఏంట్రా? ఆనెస్ట్ అనేది అర్థం.